చిట్టే మంచి మంచిగా కలర్ఫుల్గా గొడుగు పట్టుకొని వచ్చింది. చాలా మంచిగా ఉంది క్లైమేట్ మాత్రము. ఫ్రెండ్స్ మామూలు అయితే విడిచిపెడుతున్నాము. ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయింది, తీసుకొస్తాను చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఉదయం వెళ్ళిన నేను మొన్న నాటాం కదా మొక్కలు, అందులో నుంచి కొన్ని మొక్కలు అయితే ఉండిపోయాయి, కొంతవరకు నాటాము. మిగిలిన మొక్కలు కూడా నిన్న తీసుకెళ్ళం నుంచి ఉండి ఈరోజు ఉదయాన్నే వెళ్ళిన అక్కడ మొక్కలన్నీ కూడా ఇప్పుడు వరకు నాటి ఇంటికి అయితే వచ్చాను. ఇంకా తినలేదు, బాగా తడిసిపోయాను. మధ్యలో నుంచి కొద్దిగా చినుకులా వచ్చిందనమాట. చినుకంటే చినుకు లేదు, మరి వర్షంలా వచ్చింది. సో అందుకని చెప్పేసి తడిసాను. ఇంటికి వస్తున్నా, ఆ పొయ్యి దగ్గర కూర్చున్నాను కాసేపు. సో ఇప్పుడైతే భోజనం చేస్తున్నాను. భోజనం చేసిన తర్వాత మరలా మొక్కలు అయితే ఉన్నాయి, ఆ మొక్కలు నాటడానికి ఈ కొండ దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. సో నిర్మల అయితే ఈరోజు రాజ్మా పిక్కల కూర అయితే చేసిందనమాట. ఎర్ర రాజ్మా ఉంటుంది కదా, అవి చూసారు కదా. ఈ పిక్కలు అయితే కూర చేసింది. తినేసి ఇంకా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి, అవి తీసుకొని కొండపైకి తీసుకెళ్ళేసి మరల నాటిన తర్వాత మరి ఎక్కువ లేవు, ఒక ఇరవై ముప్పై మొక్కలు అయితే ఉంటాయి అనుకుంటా ఇక్కడ నాటేవి. అవి నాటేసాక మళ్ళీ ఇంటికి అయితే వచ్చేద్దాం. ఇంకేదైనా పని ఉంటే ఆ పని అయితే చేసేద్దాము. జతిన్ అంటే ముందే తినేస్తున్నారు నాకంటే. మీరు తినలేదు జతిన్? తినేసారు ఇంకా?
తినలేదు.
తినలేదు ఇంకా. మీలో ఎంతమందికి రాజ్మా పిక్కల కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. తినేసి మొక్కలు పట్టుకొని ఇంకా కొండపైకి అయితే వెళ్దాం. మొన్న వచ్చి మనం మొక్కలు అయితే నాటాం కదా, సిల్వర్ మొక్కలు, తర్వాత మహాగని, తర్వాత మంచి నల్లమద్ది. సో ఈ మహాగని నల్లమద్ది అసలు ఎందుకు నాటుతున్నారు అనేసి చాలామంది అయితే కామెంట్స్ అయితే పెట్టారు. వాటి వలన మీకు ఏమైనా ఉపయోగం ఉందనేసి కామెంట్స్ అయితే పెట్టారనమాట. మహాగని వచ్చి మనకు మనకు టేక్ అయితే ఏ విధంగా ఉంటుందో దానికి కూడాను సగంలో సగం రేట్ అనమాట. సో మనకు కలపపరంగా అయితే ఉపయోగపడుతుంది. ఈ నల్ల మద్ది కూడా మనకు కలపపరంగానే ఉపయోగపడుతుంది అనమాట. మనకు ఇల్లుకి, తర్వాత నుంచి మన కట్టెలు కూడాను అట్లా ఉపయోగించవచ్చు. సో మాకు ఇవి దానికోసం మంచి ఇచ్చారు. అలానే అవి సరౌండింగ్న ఆ తోటకి రౌండ్గా వేయడం వలన గాలి ఒకవేళ వీసినా సరే ఆ చెట్లు అనేవి గట్టిగా ఉంటాయి. లోపల నాటినటువంటి యొక్క సిల్వర్ చెట్లు కూడా విరగకుండా ఉంటాయని చెప్పేసి ఆ మొక్కలు అయితే ఇచ్చారు. తోటకి సరౌండింగ్ అంతా కూడా వేయండి అని చెప్పేసి అదనమాట. ఈ సిల్వర్ మొక్కలు ఏంటంటే మీకు బాగా తెలిసిందే, అందులో మనకు పెప్పర్ అయితే ఎక్కిస్తారనమాట. మిరియాలు ఉంటుంది కదా, ఆ మొక్కల్ని ఎక్కించి అందులో మిరియాల పంట అయితే వస్తుంది అనమాట. సో వాటి కోసం అని చెప్పేసి ఈ మూడు రకాల మొక్కలు అయితే ఇచ్చారు. పనస మొక్కలు అయితే ఇంకా రాలేదు, ఈ వీక్లో లేదంటే నెక్స్ట్ వీక్లో ఇలాగ వస్తాయని అన్నారు. మరి చూడాలి. ఇక్కడ చూడండి, చిట్టే మంచి మంచిగా కలర్ఫుల్గా గొడుగు పట్టుకొని వచ్చింది. ఏం చిట్టి బాగున్నావా? నాకే గొడుగే వాళ్ళకి ఇది, నేను నీకే. మరి అదెందుకు పట్టుకున్నారా కత్తి? ఎక్కడ వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావురా?
బాగున్నారు ఇద్దరు కూడాను. వర్షం అయితే చిన్నగా స్టార్ట్ అయింది చూడండి, గొడుగు పైన చిన్నగా చినుకులు అయితే మీకు కనిపిస్తుండొచ్చు ఇదంతా కూడాను. ఫ్రెండ్స్ ఉదయం పూటనే మా ఊరికైతే చూడండి మంచిగా పొగ మంచి అయితే వచ్చింది, చాలా మంచిగా ఉంది క్లైమేట్ మాత్రము. అటు నుంచి ఎలాగొచ్చేస్తుంది చూడండి, కొండలంతా కూడా కనిపించకుండా చిన్నగా చినుకులు, దాంతోపాటుగా పొగ మంచు మంచిగా ఉంది. ఒకటి రెండు రోజుల్లో అలా ఉంటే పర్లేదు, కానీ అదే పనికి అలాగుంటే మాత్రం మనిషికి కూడా కొద్దిగా విసుపు అయితే వస్తుంది కదా. మాకు ఇదే వాతావరణంలో ఇలాగ ఉంటుండడం వలన అబ్బా ఎంతసేపు రా అనుకుంటాం, కానీ మీలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు మా ఊర్లో అనమాట. ఇప్పుడు చిన్నగా చినుకులు పడుతున్నాయి కదా, మొత్తం అంతా కూడా ఇంకా అలాగ ఇంకా చెదిరిపోతుంది చూడండి, పల్చగా అయిపోయింది అదంతా కూడాను. వెనకాల కొండలు అవన్నీ కూడాను మంచిగా ఉన్నాయి. ఇదిగో జతిన్న చిట్టే మంచి ఇక్కడ చినుకులు వస్తున్నాయని చెప్పేసి గొడ్డలు అయితే తీసుకొచ్చి ఆడుకుంటున్నారు గొడుగుతో. చూడండి ఇక్కడ ఇక్కడ మా మాస్టర్ గారు వచ్చారు. ఎక్కడ వెళ్ళుంటారు సార్? గతం తీసుకెళ్ళి ఉండరా? పశువుల పేడ తీసుకెళ్ళి ఉండట చిన్న రవాణా. పొలంకి వేస్తున్నావా?
పొలం అక్కడే.
ఎక్కడ? ఇక్కడ నాటారు అక్కడేనా? ఒకసారి రండి, ఇక్కడ చిన్నరావు పూల తోట దగ్గర అయితే మంచిగా పూలు అయితే పూస్తున్నాయి. ఇక్కడ ఏమేమి పూలు ఉన్నాయి నా ఇవి ఒకసారి చూపించరు. అలాగా మంచిగా పూస్తున్నాయి ఇవి, చాలా మంచిగా ఉన్నాయి. అబ్బానా తీసుకోనిలే, నాకు వద్దు. ఫ్రెండ్స్ మామూలు అయితే విడిచిపెడుతున్నాము. ఇప్పుడు టైం వచ్చి పావుతకు పదకొండు ఇలాగా అవుతుంది. వర్షం వస్తుంది కదా, కాసేపు అయితే ఆగుదామని సాగారు, తగ్గట్లేదు. తగ్గాక విడిచిపెడదాం అనేసి. అయినా వర్షం అయితే తగ్గట్లేదు, మబ్బులు మొత్తం కమ్మేసి ఇలా తయారైంది. దా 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 తీ వెళ్ళు. ఈరోజు మా అన్నయ్య అయితే వెళ్తున్నాడు ఆవులకి. ఇది అక్కడ మా అన్నయ్య అయితే తీసుకెళ్తున్నాడు. మేకలు అయితే కొండపైకి అయితే తీసుకెళ్ళట్లేదు, ఊరికి దగ్గరలోనే కాస్తారంట. ఈ మబ్బుల వలన తీసుకెళ్తే మబ్బులు ఎక్కడికి వెళ్ళిపోతాయి, కనిపించకుండా పోతాయి మళ్ళీ, అందుకని చెప్పేసి భయానికి తీసుకెళ్ళట్లేదు అనమాట మేకల్ని. ఫ్రెండ్స్ ఇప్పుడు లైట్గా ఎండ అయితే కాస్తుంది అలా అనమాట. ఇప్పుడు ఇప్పుడు చిన్నగా చినుకులు వచ్చి తగ్గాయి. మేమైతే మొక్కలు అయితే ఇక్కడ తీసుకున్నాము. ఇక్కడ వచ్చి నాది ఈ రెండిట్లో కాబడి అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చి నిర్మలం అయితే ఉన్నాయి ఇవి. ఈ మొక్కలు అయితే తీసుకెళ్తున్నాము. కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ నుంచి కనిపిస్తున్న ఈ చెట్లు పైకి అక్కడ ఒక చిన్న బుర్జులో ఉంది చూడండి, అక్కడ అక్కడ అనమాట. అక్కడ తీసుకెళ్ళాలి. ఫ్రెండ్స్ మొక్కలు అయితే తీసుకున్నాము, వెళ్తున్నాము. నిర్మల వచ్చి ముందైతే వెళ్ళిపోతుంది అక్కడ అనమాట. సో ఇప్పుడైతే కొండపైకి అయితే వెళ్ళిపోదాము. నేను వచ్చి ఈ సంచిలో ఒక పదిహేను, ఈ సంచిలో పదిహేను, ఒక ముప్పై మొక్కలు అయితే తీసుకున్నాను. ఇక్కడికైతే పర్లేదు, మొన్న మనం తీసుకెళ్ళి చూడండి అక్కడైతే కొద్దిగా ఘాటుగా ఉంటుంది, కొద్దిగా బరువు ఉన్నా సరే ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే కొద్దిగా పర్లేదు, కిందనే ఈజీగా వెళ్ళిపోయి రావచ్చు అనమాట. ఫ్రెండ్స్ ఈ సిల్వర్ మొక్కలు అయితే తీసుకొస్తాము. ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ కూడాను, ఇక్కడ నుంచి ఆ కింద వరకు ఉన్నాయి, అటు నుంచి ఇలా పైకి అనమాట.
పైకి అదంతా నాటాలి. నిర్మల తీసుకొచ్చింది, ఈ కిందనైతే దించేసింది అక్కడ. అది అక్కడ అనమాట, అక్కడ ఉంది అది. సో ఈ మొక్కలన్నీ కూడా ఇప్పుడు గాతలు కొట్టేసి నాటాలి. ఎంతవరకు అయితే అంతవరకు నాటాలి. మిగిలినవి అయితే ఇంకా అలానే ఉన్నాయి మొక్కలు అక్కడ ఇంట్లో, అవి కూడా తీసుకురావాలి. ఇప్పుడైతే గాతలు కొట్టి మొక్కలన్నీ కూడా నాటిద్దాం. ఇక్కడైతే సిల్వర్ ఓక్ చెట్లు, ఆ మొక్కలు అయితే నాటేసాము. కొన్ని అయితే ఉన్నాయి. ఈ తర్వాత రేపెల్లుండికి వచ్చి ఈ మొక్కలు అయితే నాటాలి. ఫ్రెండ్స్, తోట నుండి ఇప్పుడే ఇంటికి అయితే వస్తాము. అక్కడ కొన్ని మొక్కలు అయితే నాటేసి తీసుకెళ్ళినవి, మరి కొన్ని అయితే ఉన్నాయన్నమాట. గోతులు అయితే కొట్టలేదు అక్కడ. సో అప్పుడే కొట్టి అప్పుడే అయితే నాటుతున్నాము. సో అక్కడ నుండి బాగా అలసిపోయి ఆకలేసింది, ఇంటికి అయితే వస్తాము. సో ఇప్పుడైతే పనస చెట్టుకి వెళ్ళేసి తొన్నలు అయితే తీసుకొద్దాం. నిర్మల నుంచి వెళ్ళి తీసురండి, కూర చేస్తాను అనేసి అనింది, పనస తొన్నల కూర అనమాట. సో వెళ్ళి పనస తొన్నలు అయితే తీసి ఇంటికి అయితే తీసుకొద్దాము. పదండి, ఇప్పుడైతే పనస చెట్టుకి వెళ్ళేసి పనస తొన్నలు అయితే తీసుకొద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడు పనసకాయ అయితే ఒకటి తీసుకుందాము. ఒకటి సరిపోద్దా? రెండు సరిపోతాయా? రెండు పనసకాయలు అయితే తీసుకుందాము. ఈ చెట్టు దగ్గర అయితే మంచిగా ఉన్నాయి ఇవి. కూర కూడా చాలా బాగా అవుతుంది. మొదలకి ఒకటి ఉంది ఇది ఇది ఈ రెండు తీసుకుందాం రా. ఒక పండు కూడా ఉంది, ఇది కూడా తీసుకుందాం, తిందాం. ఫ్రెండ్స్, కొన్ని పనసకాయలు అయితే తీసుకున్నాము. ఇది వచ్చి చిన్నదనమాట పండు, చూసారు కదా ఎంత ఉందో, పిడికిలంత ఉంది. ఇది తీసుకెళ్ళి కోస్తుద్దాము. చిన్నగా స్మెల్ అయితే వస్తుంది. ఇక్కడ ఒకటి ఉంది పండు, ఇది కూడా తీసుకెళ్దాము. పైకి తీసుకెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి తొన్నలన్నీ కూడా తీసి ఇంటికి అయితే వెళ్దాము రండి. ఫ్రెండ్స్, ముందుగా చిన్నది ఉండింది కదా పండు, అదైతే తింటున్నాము. కట్ చేసాను, మంచిగా పండిపోయింది చూడండి. ఇలాంటి తొన్నలు ఈ చెట్టు బాగుంటాయి.
చిన్నది కదా అది.
పండు పండింది తినేసిన తర్వాత కాయలు కూడా తీసి ఇంకా తొన్నలు పట్టుకొని ఇంటికైతే వెళ్దాము. ఫ్రెండ్స్, పనస తొన్నలు తీసి ఇంటికైతే వస్తాము. కూర కోసం ఇలా ముక్కలు అయితే చేస్తున్నాము. ఒక పనస తొన్న ఇలా తీసి ఇలా మధ్య నుండి ఇలా ముక్కలుగా అయితే చేస్తున్నాము. గింజలు కూడా ఉంటాయి, అవి కూడా రెండు ముక్కలు అయితే రావాలి. లేదు పర్లేదు సింగిల్గా ఒకటిగా ఉన్న పర్లేదు అనేసి అంటే ఓకే, ఇలా అనమాట. ఈ విధంగా చేస్తున్నాము. దాంతోపాటుగానే లోపల ఉన్నటువంటి ఇదైతే గొంద అనేసి అంటాం మేము, తెలుగులో ఏమంటారు కామెంట్ చేయండి, మాకు తెలీదు. సో ఇది మా భాషలో అయితే గొంద అంటారు. ఇది కూడా తీసేస్తున్నాము. లేదంటే అలా కలిపేసి కూడా వంట అయితే చేస్తారు. ఈ కూర కోసం అని చెప్పి నిర్మల ఇందాక ఆల్రెడీ కారం కూడా తయారు చేసింది చూడండి. ఇదిగనమాట, ఎర్ర కనిపిస్తుంది కదా చేతి కారం ఇది. ఇదంతా కూడా కూరకి వేయట్లేదు, ఇదంతా వేసామంటే మేమైతే ఉండము ఇంకా తినేసి. ఇందులో కొద్దిగా కలుపుతుంది అన్నమాట కూరలో. ఇదంతా కూడా కట్ చేసిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఈ తగినంత నీరు, తర్వాత నేముంచి కారం సరిపోయేంత కలిపి ఇంకా పొయ్యి పైన అయితే పెట్టాలి. ఇది ఉడకడానికి దగ్గరికి ఒక అరగంట ఇలా పట్టొచ్చు. ఫ్రెండ్స్, పనసతొనలు అయితే మంచిగా శుభ్రంగా కడిగేసింది నిర్మల. చూసారు కదా, ఎక్కువగా గింజలు ఉన్నాయి ఇక్కడ, కిందనంటే తొనలు ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మొదటిగా ఏం కలుపుతున్నామా?
చేతికారం.
చేతికారం ఎక్కువ కలపక చచ్చిపోతాము, చాలు. తర్వాత వచ్చి సాల్ట్ అయితే కలుపుతున్నాము. ఇది సరిపోద్దా? ఓకే. కొద్దిగా నూనె కూడాను కలుపుతున్నాము. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుకుందాము. ఆ కారం అంతా కూడాను అన్ని పనసతొనలకి పట్టేలాగా అనమాట. అది నిర్మల చేస్తుంది, నేను చేయను, చేతులు మొత్తం ఇంకా మంటెడతాయి. ఆల్రెడీ చేతి కారం నిర్మల నూరింది కాబట్టి తనే కలిపేస్తుంది. ఇప్పుడు కలిపేసేయమా. కొద్దిగా నీళ్ళు అయితే కలుపుతున్నాము. చూడమా, సరిపోద్ది.
పడస్తనాలకి కారం ఉప్పు అన్నీ కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే పొయ్యి పైకి పెట్టుకుందాం.
మంట కూడా మంచిగా పెట్టుకుందాం. ఇప్పుడు వేరే చిన్నవి లేవా పుల్లలు లాంటివి?
చిన్నవైతే వేగంగా అయిపోతాయి,
ఎంతసేపు పడుతుంది మీదంతా ఉడకడానికి?
ఒక అరగంట పట్టచ్చు.
అరగంట పట్టొచ్చా? ఫ్రెండ్స్, కాఫీ మొక్కలు అయితే మాకు పూర్తి ఎదిగిపోయి చూడండి. ఇవైతే తీసుకెళ్ళి నాటాలి, ఇంకా ఖాళీ లేక నాటట్లేదు ఇవన్నీ కూడా. ఇక్కడ ఇంకా ఈ సంవత్సరం కాఫీ పంట వచ్చేలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇదిగో ఎర్రసీమలు ఏ విధంగా ఉన్నాయో. ఇదిగో ఆల్రెడీ నాకు ఒకటి కుడుతుంది చూడండి ఇక్కడ. ఇదిగో నా వేలు దగ్గర విడిచిపెట్టింది, వీడియో తీస్తున్నారు వీళ్ళని మళ్ళీ. ఈ మొక్కలు అయితే తీసుకెళ్ళి నాటాలి. ఇక్కడ చూడండి, నారింజ పళ్ళు అయితే మంచిగా ఉన్నాయి. ఇక్కడ మా నాన్న అప్పుడెప్పుడో నాటిందనమాట. మా నాన్న చిన్న ఉన్నప్పుడు అటు తీసుకొచ్చి నాటాడు. కాశీపట్నం నుండి ఒక మొక్క కొని తీసుకొచ్చి ఈ నారింజ చెట్టు అయితే నాటాడు. ఇప్పటికి ఇంకా చాలా ఎక్కువగా వస్తుంటాయి. అప్పుడప్పుడు వచ్చి మేమైతే తింటుంటాము. ఫ్రెండ్స్, చెట్టు పై నుంచి ఒక నారింజ అయితే తీసుకున్నాము. సగం వరకు అయితే వలిసాను నేను. మామిడి నుంచి మళ్ళీ చెట్టు పైకి అయితే ఎక్కాడు. అక్కడ ఒకటి పండినట్టుంది, అది తీసుకుందామని వెళ్ళాడు. ఇక్కడైతే ఉన్నాడు. ఇలా తీసుకుంటున్నావా? అది అక్కడ చూడండి ఒకటి, అది మంచిదా చెడ్డదో ఒకసారి చూద్దాం. తీ ఒకసారి. మామిడి వచ్చి అక్కడ ఉన్నాడు. ఈ మధ్యలో మీకు కనిపిస్తుండొచ్చు అది, అదనమాట. ఎలాంటిది ఒకసారి చూద్దాం. మా ఊరి వెనక నుంచి చూడండి, పొగ మంచు అయితే అలా కొండ నుంచి అలా జాలువారుతూ వస్తుందన్నమాట. ఆ చివరి నుంచి పట్టింది, ఈ చివరి వరకు ఇంకా అలానే వస్తుంది. చాలా మంచిగా అలా దిక్కుంటూ వస్తుంది. సాయంత్రం వచ్చింది కదా, ఇంకా అలానే ఉంటుంది. ఇంకా నైట్కి ఇంకా ఊరి మొత్తం అంతా కూడా ఇలా కమ్మేసుకుని ఉండిపోద్ది. వెనకాల కొండ దగ్గర కూడా ఇంకా కనిపించట్లేదు, కానీ చెట్లు అడ్డుగా ఉన్నాయి. ఆ పైన కూడా ఇంకా అలానే కప్పేసింది అనమాట. అదే ఇప్పుడైతే ఇదంతా కూడా క్లీన్ చేసాము. తిందాం ఒకసారి. అంత పులుపు అయితే లేదు, బాగానే ఉన్నాయి. ఇంకొక రెండు మూడు వారాల్లో ఇంకా తీపి అయితే వస్తుంది అనుకుంటా. ఇవి ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి కొద్దిగా లైట్గా పుల్ల పుల్లగా అవుతున్నాయి. బాగున్నాయి ఆయన. ఫ్రెండ్స్, కూర అయితే ఉడుకుతుంది, ఒకసారి చూద్దామా ఎంతవరకు వచ్చిందో. అనమాట సగం వరకు అయితే ఉడికింది. కొద్దిగా కలుపుదాము, ఎలా కలుపుదాం అనేది చూద్దాం. ఇంకా కూర అయితే ఈ విధంగా అయితే కలుపుదాము.
ఆల్మోస్ట్ కూర అయితే దగ్గరికి అయిపోయింది ఫ్రెండ్స్. ఒక గింజ అయితే తీసాము, ఉడికిందో లేదో ఒకసారి చూద్దాము. గింజలు కూడా ఉడికేసేవి. కూర అయితే రెడీ అయిపోయింది. కూర అయితే దించేసుకొని మనమైతే ఇప్పుడు తిందాము ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అయిపోయింది, తీసుకొస్తాను చూడండి. మంచి కనిపిస్తుంది, వాసన కూడా దంచి కొడుతుంది అనమాట. ఇప్పుడైతే ప్లేట్లో తీసి తిందాము, ఎలాగుందనేది మీకు చెప్తాం ఆగండి. ఇలా కూర అయినా తినొచ్చు, దీంతో కాంబినేషన్గా మనకు అంబలు కానీ అంటే రాగి జావ కానీ ఏదైనా అది కూడా పెట్టుకొని తినొచ్చు అనమాట, బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కూర కాంబినేషన్ అంబలు అనమాట. ఈ కూరతో అంబలు తాగితే చాలా బాగుంటుంది. దీంతో మనకు నంజుకోమంటారు కదా, ఆ విధంగా అనమాట. స్టఫింగ్లో తాగు తాగురా అందరా. జతినికి ఎంత తాగిపిద్దామన్నా సరే తాగట్లేదు, పుట్టినప్పటి నుంచి అంతే. ఒకసారి రెండు సార్లు తాగాడు అంతే, అప్పటి నుంచి వచ్చి ఇప్పుడు దాకా ఎప్పుడు తాగలేదు. సూపర్గా ఉంది.
కూర అయితే చాలా బాగుంది, కారం కారంగా. మేమైతే ఎక్కువ ఇలా చేసి తింటాము. బాగుంది కానీ కాస్త కారం ఎక్కువైంది.
జతిన్ అయితే మనసుతో తినట్లేదు, కారం ఉందని చెప్పేసి.
చిట్టి తినేస్తుంది,
చిట్టి చిట్టి తినేస్తుంది బాగానే, ఎక్కువ తినిపించకూడదు. ఇది తింటావా? ఇది తింటావా? ఉందా అంబలు కూడా తాగే. ఏం జతిన్, అంబలు కూడా తాగు. వీడియో కోసం అంబలు తాగుతున్నాడు జతిన్, చూడండి అంబలు తాగుతాడు ఇప్పుడు. ఉందా?
ఎక్కువ తాగిపించకు.
బాగుందా? ఎలాగుంది అక్కడ చెప్పు. బాగుంది ఫ్రెండ్స్ అను.
బాగుంది.
ఇంకొద్దిగా తాగు.
ఆ.
వీడియో కోసం మనిషి కొద్దిగా తాగాడు. బాగుంది కదా నాన్న? సో ఇదనమాట. ఈ అంబలతోని కూర అయితే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs నాకు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye bye.